జై భారత్ మాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఈ కథ ఎప్పుడు జరిగింది అని అంటే, క్రి శివాజీ మహారాజు మహారాష్ట్రలో స్వరాజ్య సామ్రాజ్యాన్ని స్థాపించిన ఆ రోజుల్లో జరిగింది. శివాజీ మహారాజు మహారాష్ట్ర నాయకుడు. ఆయన పదహారు వందల ఇరవై ఏడులో జన్మించారు. పూనాలో శివనేర్ దుర్గంలో జన్మించారు. ఆయన పదహారు వందల ఎనభైలో మరణించారు. తన పంతొమ్మిదవ ఏట నుంచి మొఘళ్ళని ఎదిరించి పెద్ద పెద్ద గిరిదుర్గాలన్నీ ఆక్రమించారు. శివాజీ మహారాజు చాలా చిన్న రాజ్యం, పెద్ద మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించడానికి శివాజీ మహారాజు కొన్ని సూత్రాలని అనుసరించారు. అందులో ఒకటి ఏంటంటే గిరిదుర్గాల నిర్మాణం. మహారాష్ట్రలో అంతా కూడా చాలా కొండలు ఉన్నాయి. ఆ కొండ చాలా చాలా నిలువుగా ఉండి నిటారుగా ఉండి పై భాగం చదురుగా ఉంటుంది. దాంతో ఏంటంటే శివాజీ మహారాజు ఈ గిరి దుర్గాలను, అంటే తను నిర్మించిన కోటలన్నింటినీ కూడా ఈ నిటారుగా ఉన్న కొండల పై భాగంలో నిర్మించారు. అలా నిర్మించడం వల్ల ఒకవేళ ఎప్పుడైనా శత్రువులు వచ్చినప్పుడు ఆ శత్రువులని కొండ పైనుంచి కింద నుంచి వస్తున్న శత్రువులతో యుద్ధం చేయడం తేలిక అని. ఈ కొండల్లోకి, ఈ ఈ కోటలలోకి, గిరిదుర్గాలలోకి వెళ్ళడం కూడా చాలా కష్టం. అయితే ఆ మామూలుగా ఈ మహారాష్ట్ర ప్రజలందరూ కూడా రోజు ఉదయం సాయంత్రం ఆ కోటలోకి వెళ్ళి పనులు చేసుకుని వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారో రాయడానికి ఆ గుమ్మం ఉంటుంది కదా, ద్వారాలు, ఆ ద్వారాల దగ్గర మనుషులు ఉంటారు. ఈ పూ పూనాలో పూనా దుర్గానికి సంబంధించింది ఈ కథ. పూనాలో పూనా దుర్గంలో ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఏం చేసేవాళ్ళు అంటే, వాళ్ళు వ్యాపార నిమిత్తమై ఈ పూనా దుర్గం లోపలికి వచ్చి వాళ్ళ పనులు చేసుకుని సాయంకాలం వెనక్కి వెళ్ళిపోతుండేవాళ్ళు. అలాగా వెళ్ళిపోయే వాళ్ళలో ఒక గౌరీ అనే అమ్మాయి ఉంది. ఆ గౌరీ అనే అమ్మాయికి పాడి ఉంది, చాలా ఆవులు ఉన్నాయి. రోజు పాలు తీసుకుని, అలాగే ముందు రోజు మిగిలిన పాలు పెరుగు తోడు పెట్టుకుని ఆ పెరుగు తీసుకుని రెండు ఒక బుట్టలో పెట్టుకుని కుండలతో తీసుకొచ్చేది. తీసుకొచ్చి దుర్గం లోపలికి వచ్చి దుర్గంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అమ్మాయి అమ్మేస్తుండేది. అమ్మేసి సాయంకాలం అయ్యేసరికి వెళ్ళిపోతుండేది. ఈ గౌరీ పొద్దున రాగానే గౌరీ ఫలానా అమ్మాయి వచ్చింది అని చెప్పేసి రాసుకుంటారు వాళ్ళు. సాయంకాలం వెళ్ళిపోయేటప్పుడు గౌరీ వెళ్ళిపోయింది అని అక్కడ ఇంటూ మార్కు పెట్టేసుకుంటారు. అంటే దుర్గంలోకి ఎంతమంది వచ్చారు, ఎంతమంది వెళ్ళారు, దుర్గం రక్షణ కోసం ఇలాంటి వ్యవస్థని శివాజీ మహారాజు ఏర్పాటు చేశారు. అయితే ప్రతిరోజు శివాజీ మహారాజు సాయంకాలం అయ్యేసరికి ఎంతమంది వచ్చారు, ఎంతమంది వెళ్ళారు, ఇందులో ఎవరైనా శత్రువులు అనేవాళ్ళు ఉన్నారా, ఎలా వచ్చారు, ఎవరు వచ్చారు, ఇవన్నీ చూసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు ఏంటంటే ఈ గౌరీ మామూలుగా రోజులాగానే పాలు పెరుగు రెండు తీసుకుని ఓ బుట్టలో పెట్టుకుని వచ్చేసింది, దుర్గంలోకి వచ్చింది. గుమ్మం దగ్గర ద్వారం దగ్గర ఉన్న అబ్బాయికి చెప్పింది, తన పేరు చెప్పింది, తను ఎక్కడ ఉంటుందో చెప్పింది.
అయిపోయింది, లోపలికి వచ్చింది. తీరా చేస్తే ఆ రోజు ఏమవుతుందంటే సైనిక కవాతులు జరుగుతున్నాయి. ఆ కవాతులు జరుగుతున్నప్పుడు ఈ అమ్మాయికి ఈ పాలు పెరుగు అమ్ముడు పోల, ఎందుకంటే ఆ పనంతా అయ్యి వాళ్ళు వెనక్కి వచ్చి కానీ ఈ పాలు పెరుగు కొనుక్కోరు. ఆ కవాతులు జరుగుతున్నాయి, అన్ని కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి, యుద్ధానికి ఆ సైన్యానికి శిక్షణ ఇవ్వడం ఇదంతా జరుగుతుంది. మొత్తానికి గౌరీకి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం ఆలస్యం అయిపోయింది. వెనక్కి తిరిగి వెళ్ళడం ఆలస్యమైంది. మొత్తం పాలు పెరుగు అమ్మకుండా ఇంటికి వెళ్తే కష్టం అవుతుందని చెప్పేసి ఆ అమ్మాయి అంతా అమ్మేశాక చూస్తే తీరా చేస్తే ఈ కోట ద్వారాన్ని కాస్త వేసేశారు. ఒకసారి ద్వారం వేశాక ద్వారం లోపలికి ఎవరిని అనుమతించరు, లోపల వాళ్ళు బయటికి వెళ్ళడానికి కూడా అనుమతించరు. అయితే ఈ అమ్మాయి ఏమో ఆ ద్వారపాలకుడిని బతిమలాడుకుంది, బాబు బాబు నేను వెళ్ళిపోవాలి, నేను వెనక్కి వెళ్ళాలి, నేను మళ్ళీ రేపు పొద్దున వస్తాను, రావాలి, నాకు ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు, ఏడర్థం పిల్లాడు, వాడు ఇంకా నా పాలు తాగే వయస్సులోనే ఉన్నాడు, రాత్రిపూట వాడు అమ్మ కోసం ఏడుస్తాడు, దయచేసి నన్ను పంపించు అంటే, నిన్ను పంపించడానికి కుదరదు, తలుపు వేయక ముందర నువ్వెందుకు రాలేదు అంటే, ఇవాళ నాకు పాలు పెరుగు అమ్ముడు అవ్వలేదు నాయన, అందుకని నేను ఉండిపోయాను. ఎంతో బతిమలాడుకుంది. ఎంత బతిమలాడుకున్నా వినలేదు అతను. నువ్వు ఇక్కడే ఎవరో ఒకళ్ళ ఇంట్లో తలదాచుకో, రేపు పొద్దున్న తలుపు తీస్తాను, తలుపు తీసినప్పుడు వెళ్ళిపోద్దు కానీ అంటే, రాత్రిపూట నా పిల్లాడు ఏడుస్తాడయ్యా, ఇప్పటిదాకా మా అత్త చూస్తుంది, పగలంతా చూస్తుంది, రాత్రిపూట చూడలేదు ఆవిడ అని అంటే, అయినా నువ్వు తలుపు వేసే లోపల రాలేదు కాబట్టి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఉసూరు అనిపించింది అమ్మాయికి. నా పిల్లాడికి జ్వరంగా ఉందయ్యా, నిన్న కూడా జ్వరంగా ఉంది, ఇవాళ కూడా జ్వరంగా ఉంది, నేను వెళ్ళాలి అంటే వాడు వినిపించుకోలే. ఇంకా ఈ అమ్మాయికి ఎలా వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్తే పంపిస్తారు, ఇవన్నీ ఆలోచించింది. తీరా చేస్తే సైనికులు ఎవరు కూడా శివాజీ మహారాజును చూస్తే తప్ప ఇలాంటి అనుమతులు ఇవ్వరు సైనికులు. అందులో శివాజీ సైన్యం చాలా పటిష్టమైన సైన్యం. సైనికాధికారులు కూడా ఇలాంటి లోపలికి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపో బయటికి వెళ్ళిపోవడానికి తలుపు తీసేయరు, ఎందుకంటే రక్షణ కదా, కోట రక్షణ కదా. ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఎలా వెళ్ళాలి, ఏ మార్గం ఉంటుంది అని ఆలోచించింది. ఆలోచించి మొత్తం అంతా కోట గోడ చుట్టూ కోట గోడ అంతా తిరిగింది. తిరిగితే ఒక చోట ఎక్కడానికి వీలుగా ఉంది. వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే ఈ బుట్ట ఇదంతా కూడా బుట్ట కుండలు ఇవన్నీ ఉంటాయి కదా, కుండలు ఇవన్నీ కూడా తన వీపు కట్టేసుకుంది. కట్టుకుని నెమ్మదిగా కాలు కాలు రాయి మీద కాలేస్తూ రాయి మీద కాలేస్తూ నెమ్మదిగా పైకి ఎక్కింది. కోట గోడ మీద సైనికులు పహరా కాస్తుంటారు, దూరం నుంచి ఎవరైనా వస్తారా అని. సాధారణంగా ఇది గిరిదుర్గం కదా, కొండ మీద ఉండే దుర్గం కాబట్టి కింద వాళ్ళు ఎవరైనా వస్తున్నా తెలుస్తుంది. రాత్రిపూట అయితే లైట్లు పట్టుకుని వస్తారు, వాళ్ళు ఒక పహరా కాస్తున్నారు. ఈ అమ్మాయి జాగ్రత్తగా ఆ పహరా వాళ్ళ కంట్లో పడకుండా నెమ్మదిగా ఆ కోట గోడ పైన చేరింది. పైన ఒక పెద్ద రోడ్డులాగా ఉంటుంది, చేరింది. చేరి నెమ్మదిగా ఒక బురుజు దగ్గరికి వెళ్ళింది. బురుజు దగ్గరికి వెళ్తే ఆ బురుజు దగ్గర ఉన్నవాడు తర్వాత ముందర ఆ సైనికుడు తర్వాత బురుజు దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తూ ఉండాలి. వాళ్ళ పహరా అంటే అదే, ఒక బురుజు నుంచి ఇంకో బురుజు దాకా వెళ్ళి వెనక్కి వస్తుండాలి. అలాగ కాపలా కాస్తున్నారు వాళ్ళు.
ఆ సైనికుడు పక్క బురుజు బురుజు వైపు వెళ్ళడం చూసింది అమ్మాయి. చూసి నెమ్మదిగా ఆ బురుజును పట్టుకుని, బురుజు అంటే ఒక పెద్ద ఒక చిన్న కోష్టం లాగా ఉంటుంది, అంటే ఒక చిన్న చిల్లు ఉంటుంది దానికి, దాంట్లోంచి బయట వాళ్ళని చూస్తారు. ఆ చిల్లులోంచి బయటకు దూకింది. బయటకు దూకితే బయటకు దూకి నెక్ నెమ్మదిగా పట్టుకుంటూ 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 కోట గోడ బయట వైపు నుంచి దిగేసింది. దిగేసిన తర్వాత కొండ ఉంటుంది కదా, ఆ కొండ నెమ్మదిగా దిగేసింది. ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయింది. రాత్రి శివాజీ గారికి వస్తుంది, ఎంతమంది లోపలికి వచ్చారు, ఎంతమంది బయటికి వెళ్ళారు అని. లోపలికి వచ్చిన వాళ్ళకంటే బయటికి వెళ్ళిన వాళ్ళ సంఖ్య ఒకటి తక్కువగా ఉంది. వెంటనే శివాజీ మహారాజు ఏం చేశారంటే మొత్తం అందరినీ కూడా అప్రమత్తం చేసేసారు. ఎవరో ఒకళ్ళు ఉండిపోయారు లోపల, చూడండి, ఎవరైనా విదేశీయులు ఎవరన్నా వచ్చి మారు వేషంతో వచ్చి లోపల ఉండిపోయి లోపల శత్రువులుగా ప్రవర్తిస్తున్నారా చూడండి. మొత్తం అంతా వెతికారు, ఎవ్వరూ కనిపించలేదు. కనిపించకపోతే అప్పుడు ఆ రిజిస్టర్ తెప్పించారు. రిజిస్టర్ తెప్పించి ఎవరెవరు వచ్చారు, ఎవరు వెనక్కి వెళ్ళలేదు, వచ్చిన వాళ్ళది వెనక్కి వెళ్ళిపోతే ఇంటూ పెడతారు కదా, అలా చూస్తే ఈ గౌరీ అనే అమ్మాయి వెనక్కి వెళ్ళలేదు. ఈ గౌరీ అనే అమ్మాయి వచ్చింది, లోపలికి వచ్చింది. ఎవరు అంటే అతను చెప్పాడు, అవునా వెళ్ళిపోతానంది, కానీ నేను వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే తలుపు వేసేసాక వచ్చింది అమ్మాయి, అందుకని వెళ్ళనివ్వలేదు. ఈ మరి ఏంటి అంటే రేపు పొద్దున నేను రావాలి మళ్ళా, అందుకని నన్ను పంపించు అంది. అంటే అయితే మర్నాడు పొద్దున వస్తుందేమో పట్టుకోండి అన్నారు. అని అంటే మర్నాడు పొద్దున వచ్చింది. మర్నాడు పొద్దున వస్తే గౌరీని పట్టుకున్నారు. పట్టుకుని సరాసరి శివాజీ మహారాజు గారి దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఆ అమ్మాయికి ఏం తప్పు చేసిందో అర్థం కాల. మహారాజా నేనేం తప్పు చేశాను అని. నువ్వు తప్పేం చేయలేదు, రాత్రి నీకు తలుపు వేసేసారు కదా అంటే, అవును వేశారు, మరి నువ్వు మీ ఊరు ఎలా వెళ్ళావు, పక్క ఊరు పక్క గ్రామం ఎలా వెళ్ళావు అని. అని అంటే మహారాజా నన్ను క్షమించండి, నేను కోట గోడ దూకాను అని. కోట గోడ ఒక ఆడ మనిషి కోట గోడ మీదకి పాకి కోట గోడ ఎక్కి అవతలికి దూకడమా, ఇది ఎలా సాధ్యమైంది, ఎక్కడ ఎక్కావు చెప్పు అన్నారు. అని అంటే ఆ అమ్మాయి నెమ్మదిగా తీసుకొచ్చింది. తీసుకొచ్చి అక్కడ కొంచెం పగుళ్ళు ఉన్నాయి, పగుళ్ళు ఉన్నాయి, ఎక్కావు, నువ్వు ఎక్కావు, ఆ అమ్మాయితో పాటు మొత్తం అందరూ ఎక్కారు, శివాజీ మహారాజు కూడా ఎక్కారు. ఎక్కాక ఎక్కడి నుంచి దిగావు అన్నారు. అంటే అటువైపు దిగాను మహారాజా అని. అంటే ఏది చూడు ఒకసారి అన్నారు. ఆ తొంగి చూసి అమ్మాయి ఒక్కసారి గుండె గాబరా అయిపోయింది. ఎందుకంటే ఆ కోట గోడ ఎక్కడుందంటే స్లోపు సరాసరి కింద దాకా కొండ ఉంది. ఇలా ఎలా దిగావు, నువ్వెలా దిగావు అసలు, ఒక ఆడ మనిషివి, అర్ధరాత్రి, పాములుంటాయి ఏముంటాయి, ఎటువైపు దిగావు నువ్వంటే, నాకు మహారాజా తెలియలేదు, నాకు నా నాకు దిగడమే దృష్టిలో ఉంది తప్ప ఎలా దిగానో నాకు తెలియదు. ఇప్పుడు దిగు అంటే నా వల్ల కాదు మహారాజా అన్ని దూర చూస్తే కళ్ళు తిరిగిపోతుంది. ఆ సరాసరా దిగిన దారి ఎటు దిగడానికి దారి కూడా లేదు, కొండ స్లోపుగా ఉంది, దాని మీద కోటగోడ ఉంది. అటువైపు నుంచి అసలు మనుషులు కనీసం శత్రువులు కూడా రాలేరు, నువ్వెలా దిగావు అని అనంటే, మహారాజా నా కొడుకు ఉన్నాడు, యాడ్నర్థం కొడుకు, వాడు రాత్రి అయ్యేసరికి నేను వెళ్ళకపోతే ఏడుపు మొదలెడతాడు, ఏడుపు ఆపడు, జ్వరంగా ఉంది వాడికి, అందులో నా పాలు తాగేవాడు, రాత్రిపూట నా పాలు తాగుతాడు వాడు, మా అత్త చూడలేదు, నాకు నా కొడుకు తప్ప ఇంకొకటి కనిపించలేదు, నేను దిగగలనా లేదా, నేను ఉంటానా ఉండనా, అక్కడి నుంచి కాలు జారితే పడిపోతే చచ్చిపోతావు కదంటే కాలు జారుతుందని నాకు కనిపించలేదు, నా కొడుకే కళ్ళల్లో మెదిలాడు, అలాగ నేను దిగి వెళ్ళిపోయాను మహారాజా అనంటే శివాజీ మహారాజు చాలా సంతోషించి, తల్లి నువ్వు మాకొక పాఠాన్ని నేర్పించావు, చాలా అవసరం ఉంటే మనిషి ఎంతకైనా తెగిస్తాడు అనేది ఆ పాఠం. నీకు నీ కొడుకు నీ నువ్వు లేకుండా నీ కొడుకు ఉండలేడు అనే అవసరం ఉంది. ఆ అవసరం కోసం నువ్వు ఎంత పెద్ద కార్యక్రమం చేశావు అంటే ఇది మామూలు సైనికులు కూడా చేయలేరు. నువ్వు కోట గోడ ఎక్కడమే కాదు, కోట గోడ అందులో చేతిలో అమ్మాయికి బుట్టలు కుండలు అన్నీ ఉన్నాయి, అవన్నీ పట్టుకుని దిగావు. దిగి నీ కొడుకు దగ్గరికి నువ్వు నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోగలిగావు. అంటే నీ మనస్సులో కొడుకు దగ్గర చేరాలి అనే కాంక్ష ఎంత ఉందో తెలుస్తోంది. నువ్వు మాకందరికీ ఒక గుణపాఠం నేర్పించావు. మాకు ఆ కాంక్ష ఉంటే మేము కూడా ఒక సామ్రాజ్యాన్ని స్థాపించగలం అని శివాజీ మహారాజు ఆ అమ్మాయిని మెచ్చుకొని ఆ అమ్మాయిని పంపించి సైనికులందరినీ పిలిచి చెప్పాడు, మనము ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటున్నాం, స్వరాజ్య స్థాపన చేసేదాకా మనం నిద్రపోం, ఎన్ని అట ఆటంకాలు వచ్చినా సరే ఆటంకాలు మనకి కళ్ళకి కనిపించకూడదు. అందుకనే శివాజీ మహారాజు స్వరాజ్య స్థాపన చేసి పెద్ద మొఘల్ సామ్రాజ్యం మొఘల్ సామ్రాజ్యం సైన్యంతో పోలిస్తే శివాజీ సైన్యం చాలా తక్కువ. అందులో పోనీ ఇదేదో చాలా సారవంతమైన ప్రాంతమా కాదు, చాలా ధనవంతమైన ప్రాంతమా కాదు, కానీ ఒక స్వతంత్ర సామ్రాజ్యాన్ని స్థాపించారు. మొఘల్ సామ్రాజ్య పతనానికి కారణమైంది శివాజీ మహారాజు స్వరాజ్యం. అందుకని ఎవరైనా సరే ఏదన్నా ఒక లక్ష్యం పెట్టుకుంటే ఆ లక్ష్యం వైపు పనిచేయాలంటే అది ఒకటి అవసరమై ఉండాలి, రెండోది లక్ష్యం మీద చాలా నమ్మకం ఉండాలి, నేను ఏమైనా సాధిస్తాను అనే పట్టుదల ఉండాలి. ఆ పట్టుదల మన విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు పరీక్షలు రాబోతున్నాయి, అందరూ కూడా ఆ పట్టుదలతో మంచి విజయాన్ని సాధించగలరు అని నమ్ముతూ జై భారతమాత, జై హింద్.